ఈరోజు మనం అమ్మ గురించి మాట్లాడుతున్నాం. మన జీవితంలో ఈ ప్రపంచానికి పరిచయం చేసేటటువంటిది అమ్మ. అయితే కన్న తల్లి రుణం మన జీవితంలో ఎప్పుడు తీర్చుకోలేనటువంటిది. ఎందుకోసం అంటే ఈ ప్రపంచానికి పరిచయం చేసి మనకు జన్మకు కారణమైనటువంటిది మన అమ్మ. మన అమ్మ లేకపోతే మనకు జననం లేదు. అందుకోసం ఈ సృష్టిలో ముఖ్యమైనటువంటిది అమ్మ. అందుకే తల్లి, తండ్రి, గురువు, దైవం అని చెప్పారు. అయితే మనకు దేవతలు, దేవుళ్ళు మన కంటికి కనిపించరు. కానీ మనకు కనిపించేటటువంటిది అమ్మ. అలాంటి అమ్మను ఎప్పుడు కూడా మనం అవమానపరచవద్దు. అదేవిధంగా 100 మంది ఉపాధ్యాయులు కలిస్తే నాన్న, 100 మంది తండ్రులు కలిస్తే ఆ ప్రేమ ఒక అమ్మ లోపల ఉంటుంది. అటువంటి అమ్మను మనం ఏనాడు కూడా అవమానపరచవద్దు. అందుకే తల్లి కడుపులో ఉన్నప్పుడు శిశువు ఈశ్వరుణ్ణి అడుగుతుంది, మహానుభావ, నా తల్లి గర్భంలో ఉన్నప్పుడు నీవు నన్ను మంచిగా చూశావు, ఎలాంటి కష్టాలు బాధలు లేకుండా చూశావు, నన్ను కాపాడుతూ వచ్చావు ఈశ్వర. మరియు అదేవిధంగా భూప్రపంచంలోకి వెళ్ళిన తర్వాత నన్ను ఇంత మంచిగా చూసేటటువంటి వాళ్ళు ఎవరుంటారు శంకర అని గర్భంలో ఉండే శిశువు అడుగుతుంది. అప్పుడు ఈశ్వరుడు చెప్తాడు, నాకంటే 100 రెట్లు 1000 రెట్లు నిన్ను కంటికి కనుపాపలా చూసేటటువంటిది ఒక దేవత నీకు దొరుకుతుంది.
ఎప్పుడు 9 నెలలు మోసిన తర్వాత, నీవు భూప్రపంచంలోకి అడుగుపెట్టిన తర్వాత నాకన్నా 100 రెట్లు ప్రేమ చూసేటటువంటి ఆమె నీకు దొరుకుతుందని చెప్తాడు. అప్పుడు శిశువు ఎవరు స్వామి ఆమె అని అడుగుతాడు. అంటే ఎవరో కాదు, నిన్ను కన్న తల్లి. అంటే ఈ ప్రపంచంలో తల్లికున్నంత ప్రేమ మరి ఎవరికి కూడా ఉండదు. తన యొక్క ప్రాణాన్ని త్యాగం చేసి కూడా నీకు జన్మనిస్తుంది మీ యొక్క అమ్మ. అందుకోసం నీ కోసం ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడుతుంది మీ యొక్క అమ్మ. అదేవిధంగా ఈ భూప్రపంచంలో తల్లిని మించినటువంటి దైవము ఎవరు కూడా లేదని చెప్తాడు శివుడు. అంటే భగవంతుడే అంత మాట చెప్తాడు. అంటే తల్లిని మించినటువంటి దైవము కానీ, దేవత కానీ, దేవుడు కానీ ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా లేరని చెప్తాడు. అందుకోసం తల్లిని ప్రత్యక్ష దైవంగా చూసుకోవాలి. ఈనాటి కాలంలో తల్లిదండ్రులను ఎంతో చెడ్డగా చూసేటటువంటి కొడుకులు ఉన్నటువంటి సమాజం. అందుకోసం తల్లిదండ్రులను ఎప్పుడు కూడా అవమానపరచొద్దు. వాళ్ళు చనిపోయే వరకు కూడా ఎంతో ప్రేమతో ఆప్యాయతతో చూసుకోవాలి. అలాంటి కొడుకులే ఈ కాలానికి ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే సమాజం, దేశం, ఈ యొక్క ప్రపంచం కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినట్లే. ఇప్పుడు అంటుంటారు మన దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది, అదేవిధంగా మన దేశం అన్ని టెక్నాలజీ మంచి అభివృద్ధి చెందిందని చెప్తుంటాం. కానీ ఈ చిన్న చిన్న దాంట్లోనే మనం వెనుకబడి ఉన్నాం. ఎప్పుడైతే మన తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటామో, మన అమ్మను ఎప్పుడైతే దేవతగా ఆరాధిస్తామో అప్పుడే ఈ సమాజం కానీ ఈ లోకం కానీ అభివృద్ధి చెందినట్లు. ప్రత్యక్షంగా భగవంతుడే ఆ విధమైనటువంటి మంచి మాటలు చెప్పాడు. నీ తల్లిని ఎప్పుడైతే ప్రేమిస్తావో, ఎప్పుడైతే ఆరాధిస్తావో అప్పుడే నీకు అంత మంచిగా జరుగుతుంది.
అందుకోసం తల్లిదండ్రులను ఎప్పుడు కూడా బాధ పెట్టవద్దు అనేటటువంటిది ఈ యొక్క అంశం. దీన్ని విన్న తర్వాత మీరందరూ కూడా ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.